గ్రామ సభలకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో వాటి షెడ్యూల్ ప్రకారంగా ఈ గ్రామంలో ఈరోజు గ్రామ సభ ఏర్పాటు చేయడం చేయడం జరిగింది ఈ గ్రామ సభలో నాలుగు ప్రతిష్టాత్మకమైన స్కీంలకు సంబంధించిన జాబితాలు ఈ గ్రామంలో చదివి వినిపించడం ఆ ద్వారా గ్రామ సభ యొక్క ఆమోదం పొందడానికి చదివి వినిపించడం జరిగింది ఇట్టి గ్రామ సభలో గ్రామస్తులు మరియు ఈ మండల టీం యొక్క ఆఫీసర్సు వివిధ శాఖల ఆఫీసర్స్ మరియు గ్రామంలో ఉన్న యువకులు ఇందిరామ కమిటీ సభ్యులు అందరూ ఈ ఇటీ సమావేశంలో పాల్గొనడం జరిగింది సో ఇటు జాబితాలో ఇంకెవరైనా పేర్లు రాని వాళ్ళు ఉంటే మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి సూచించను అందరికి ఇది గ్రామ సభకు సంబంధించిన సమాచారం మాలపల్లి గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభలో హాజరు కావడం జరిగింది దీంట్లో రైతు భరోసా పథకం కింద కొంతమంది రైతులను సాగు చేయని రైతులను కొంతమందిని మాత్రమే గుర్తించడం జరిగింది మాలపల్లి గ్రామంలో ఎక్కువ శాతం మనకి సాగు చేసే భూములే ఉన్నాయి దీంట్లో కేవలం ఇరవై నాలుగు మంది రైతులకి మనం ఎనిమిది ఎకరాల ఒక తొమ్మిది గుంటలు మాత్రమే మనము గుర్తించడం జరిగింది ఇది గ్రామ సభలో ఆమోదం కొరకు రైతులకి వినిపించి వినిపించడం జరిగింది అందరికీ నమస్కారం ప్రజాపాలనలో భాగంగా ఈరోజు గ్రామ సభ నిర్వహణ జరుగుతా ఉంది ఈ గ్రామ సభలో ఇందిరమ్మ కోసం కానీ రేషన్ కార్డుల కోసం కానీ ఇంద్రమ్మ భరోసా కోసం ప్రవేశపెట్టినటువంటి పథకాల అన్నిటి కూడా ఒకటొక్కటిగా రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆలోచన విధానంతో అంచలంచలుగా బడుగు బలహీన వర్గాల పేదలకు ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు అందాలన్నటువంటి కృత నిశ్చయంతో ప్రతి గ్రామ గ్రామాన గ్రామ సభలు నిర్వహించి లబ్ధిదారులను ఎంపిక చేసి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది మరి ప్రభుత్వ పాలనలో భాగంగానే ఇట్టి కార్యక్రమాలు తీసుకోవడం మరి మంత్రి గారు ఈ ప్రాంతంలో అభివృద్ధిలో ముందడుగు వేస్తూ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరికి ఆర్థిక ఆర్థిక స్వావలంబన జరిగే విధంగా అడుగులు వేస్తున్నటువంటి మా మంత్రివర్యులు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాలపల్లె గ్రామ కమిటీ పక్షాన గ్రామం పక్షాన వారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటాం